ఆంధ్రప్రదేశ్లో వైసీపీ పాలనలో జరిగినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న లిక్కర్ స్కామ్ రాష్ట్రంలో తీవ్ర కలకలం రేపుతోంది. ఈ కేసులో ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న మాజీ ఐఏఎస్ అధికారి కె ధనంజయ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి Y S Jaganmohan Reddy, O S D Krishnamohan, Bharathi cements director Govindappa Balaji ప్రస్తుతం పరారీలో ఉన్నారు. స్పెషల్ ఇన్వెస్టిగేటివ్ టీం విచారణకి హాజరు కాకుండా తప్పించుకుంటున్న ఈ ముగ్గురు నిందితులు కోర్టుల ఆదేశాలను కూడా ధిక్కరిస్తూ చట్టాన్ని గౌరవించకపోవడం మీద పలు విమర్శలు తలెత్తుతున్నాయి. వైసీపీ ప్రభుత్వం అమలు చేసిన మద్యం విధానంలో పలు అవకతవకలు జరిగాయని, హవాలా మార్గాల ద్వారా డబ్బుని లాండరింగ్ చేశారని సిట్ ఆరోపిస్తోంది. ఈ కేసులో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీల్ని సిట్ ఏ పదం ఏ ముప్పై ఒకటి, ఏ ముప్పై రెండు, ఏ ముప్పై మూడు నిందితులుగా చేర్చింది. మే పదకొండు అంటే ఆదివారం విజయవాడలో సిట్ కార్యాలయంలో వీళ్ళు విచారణకు హాజరు కావాల్సి ఉంది. అయితే ఈ ముగ్గురు హాజరు కాలేదు. హైదరాబాద్, విజయవాడలో వారి నివాసాలు, కార్యాలయాలు సిట్ సోదాలు నిర్వహించినప్పటికీ ఫలితం లేకుండా పోయింది. నిందితులు అజ్ఞానంలోకి అజ్ఞాతంలోకి వెళ్లారని తెలుస్తోంది. ఈ కేసులో ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ ముందస్తు బెయిల్ కోసం ఆంధ్రప్రదేశ్ హైకోర్టును ఆశ్రయించగా మే పదిహేడున వారి బెయిల్ పిటిషన్ తిరస్కరించింది. విచారణ ప్రాథమిక దశలోనే ఉందని, కస్టోడియల్ ఇంటరాగేషన్ కీలకమని కోర్టు పేర్కొంది. ఆ తర్వాత ఈ ముగ్గురు సుప్రీంకోర్టును ఆశ్రయించినప్పటికీ మే ఆరున జస్టిస్ జే పర్దివాలా వారి ముందు బెయిల్ పిటిషన్ తిరస్కరించారు. హైకోర్టు నిర్ణయాన్ని సమర్థిస్తూ తదుపరి విచారణ మే పదమూడుకు వాయిదా వేశారు. మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, జగన్ ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి, భారతీయ సిమెంట్స్ డైరెక్టర్గా ఉన్న గోవిందప్ప బాలాజీలు కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ పరారీలో ఉండడం రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా ధనంజయ రెడ్డి వంటి సీనియర్ ఐఏఎస్ అధికారి, గతంలో ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలక పదవి నిర్వహించిన వ్యక్తి చట్టాన్ని గౌరవించకపోవడం పట్ల పలువురు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు. వైసీపీ హయాంలో ధనంజయ రెడ్డి ఏకఛత్రాధిపత్యంతో చక్రం తిప్పారని చెప్తూ ఉంటారు. ఈ కేసులో ఇప్పటికే పలువురు కీలక నిందితులను సిట్ అరెస్ట్ చేసింది. వీళ్ళ ముగ్గురిని అదుపులోకి తీసుకుంటే బిగ్ బాస్ ఎవరనే తెలుస్తుందని సిట్ భావిస్తోంది. అయితే విచారణకు హాజరు కాకుండా కోర్టుల ఆదేశాలను సైతం వారు ధిక్కరిస్తున్నారనేటువంటిది ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన ఆరోపణ. మరోపక్క ఏపీ మద్యం కుంభకోణం కేసులో నిందితులుగా ఉన్న వీళ్ళ ముగ్గురు రీసెంట్గా విచారణకు హాజరు కావలేదని అధికారులు నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. విజయవాడ సిట్ కార్యాలయానికి వచ్చి విచారణ సహకరించాలని ఆ నోటీసులు పేర్కొన్నారు. అయితే వీళ్ళు సిట్ కార్యాలయానికి రాలేదు, గైర్హాజరు అవడం అనేది స్పష్టంగా కనిపించింది. ఇప్పటికే మద్యం కుంభకోణం కేసులో నిందితులుగా సుప్రీంకోర్టుకు ఎదురుదెబ్బ తగిలిన సంగతి తెలిసిందే. ముగ్గురు ముందస్తు బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టు తిరస్కరించింది. ఏపీ లిక్కర్ స్కామ్లో ఏ ముప్పై ఒకటిగా ధనంజయ రెడ్డి, ఏ ముప్పై రెండుగా కృష్ణమోహన్ రెడ్డి, ఏ ముప్పై మూడుగా గోవిందప్ప బాలాజీని సిట్ అధికారులు చేర్చారు. ఇటీవల అరెస్ట్ అరెస్ట్ అయినటువంటి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి చాణక్య రిమాండ్ రిపోర్టులో కూడా ఈ ముగ్గురు పేర్లని సిట్ అధికారులు ప్రస్తావించారు. ఈ ముగ్గురు ఆదేశాల మేరకు అప్పట్లో డబ్బులు వసూలు చేశామని, ఆ డబ్బులు వాళ్ళ వద్దకు చేరాయని విచారణలో నిందితులు పేర్కొన్నారు. ఈ రిమాండ్ రిపోర్ట్ ఆధారంగా వాళ్ళ పేర్లని చేర్చి మెమోలో సిట్ అధికారులను పేర్కొన్నారు. కాగా రాష్ట్రంలో పెను దుమారం రేపుతున్న లిక్కర్ స్కామ్కు సంబంధించిన సిట్ ఇప్పటికే ఎంతో సమాచారాన్ని సేకరించింది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డితో పాటు ఆయన పీఏ పైలా దిలీప్ను అరెస్ట్ చేసింది. వారిని కస్టడీలోకి తీసుకుని లిక్కర్ స్కామ్కు సంబంధించిన కీలక సమాచారం రాబట్టినట్టు తెలుస్తోంది. అలాగే ఈ కేసులో మరికొన్ని అరెస్టులు కూడా జరిగాయి. ఈ కేసుకు సంబంధించి పలువురు నోటీసులు ఇచ్చినటువంటి సిట్ అధికారులు వారిని విచారించారు కూడా. లిక్కర్ స్కామ్లో నిందితులుగా ఉన్న ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ తమకి మధ్యంతర రక్షణ కల్పించాలని ఏపీ హైకోర్టు సుప్రీంకోర్టును కోరినప్పటికీ వారికి నిరాశ ఎదురైంది. ఈ కేసు మొదలైనప్పుడే ఈ ముగ్గురు కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు.